ఈ ఉత్సవాలు మనం మెహరాబాద్లో ప్రేమికులు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ధుని గురించి, అసలు ధుని ఎలా వచ్చింది, ధుని బాబా గురించి ఏం చెప్పారు, ధుని గురించి బాబా ఏం చెప్పారు, ఇది కూడా ఒక కర్మకాండే కదా అని అడిగినప్పుడు ఇరిచి చెప్పిన సమాధానం, ఇలాంటి విషయాలన్నీ మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకుందామండి. నా దగ్గర కొంచెం బుక్స్ లేని కారణంగా ఒక 15 నిమిషాలు చెప్పగలనేమో. అనంతరం మళ్ళీ సంకీర్తనలు, ప్రేయర్స్, హారతులకు వెళ్ళిపోదాం జ్యోతి గారు. ఓకేనా? జై బాబా అండి.
అలాగేనండి.
జై బాబా. ముందుగా అంటే ప్రభు చేసిన ప్రతి విశ్వ కార్యక్రమం మనకు ఒక పండగ దినాలండి. మెహర్ బాబా ప్రేమికులకి పండగ దినాలు అంటే ఒక మౌనం, ఒక ధుని, బాబా చేసిన ఏకాంతవాసాలు, ఈ ప్రతిదీ కూడా అంటే ప్రతి నెల కూడా పవిత్రం చేసేసాడు ప్రభు. అంటే ఆ నెల చూసుకుంటే జనవరి చూసుకున్నా, ఫిబ్రవరి చూసుకున్నా, మార్చి చూసుకున్నా మనకి చాలా అద్భుతమైన దినాలు అంటే పండగ రోజులు ఉన్నాయి జనవరి నుంచి డిసెంబర్ వరకు. అందులో ఈ నవంబర్ నెలలో బాబాయే స్వయంగా వెలిగించిన ధుని, ఆ ధునిలో బాబా ఏ రకంగా ఆ గంధపు చెక్కను వెయ్యాలి అని అంటే మనం ఏం చేస్తున్నామంటే ధుని అన్నది ఒక సెలబ్రేషన్ గా చేసుకుంటున్నా ఆ విభూతిని తీసుకెళ్లిపోతున్నాం మనం. ఆ అక్కడున్న విభూతిని పట్టుకెళ్తాం ఇంటికి. కానీ బాబా ఏం చెప్పారు అసలు ధుని అర్థం ఏంటో మనం తెలుసుకుంటే కనుక, అసలు దాని ప్రాముఖ్యత ఏమిటో ఏంటో మనం తెలుసుకుంటే కనుక ఆ పని ఏ విధంగా చెయ్యాలి అనేది మనకు అవగతం కావాలండి. అంటే బాబా చెప్పింది మనం తెలుసుకుంటున్నాం, తలుచుకుంటున్నాం, కానీ మాయలో ఉండడం వల్ల మర్చిపోతూ ఉంటాం కనుక మరొక్కసారి ఈ సందర్భంగా బాబా ధుని అంటే ఏమన్నారు, వాటి విషయాలు మనం తెలుసుకుందాం. అసలు ధుని అనే పదం ఏంటండి? పూర్వకాలంలో అంటే యుగ యుగాలుగా ఈ పదం వస్తూనే ఉంది. మనకి తెలిసిన ప్రపంచంలో అగ్ని అంటే ధుని అంటే అగ్ని కదా, అగ్నిని వెలిగించడం. దీనేంటి గురువులు, సాధువులు వీళ్ళ దగ్గరే ఉండేది. ఒక పెద్ద సన్యాసో మహానుభావుడు ధుని వెలిగించేవాడు. అంటే ఇది భగవంతునికి ఒక్క నిమిషం, ఇది భగవంతుని ప్రేమ అనే అగ్నికి లేదా భగవంతుని మార్గాన్ని సూచించే సాధన అనుకుంటున్నారు ధుని అన్నది. అంటే ఒక సాధకుడు ఒక భగవంతుడు కావాలనుకోండి, వాడు అడవిలోకి వెళ్ళిపోయి తపస్సు చేస్తూ రాత్రిపూట పులులు వాటి నుంచి కాపాడుకుందుకోసం ఒక అగ్ని జ్వాలని రగిల్చుకునేవాడు. అది నెమ్మది నెమ్మదిగా ఏమైంది, సాధువులు సన్యాసులు కూడా దీన్ని వెలిగించడం మొదలెట్టారు. అలా ఒక అగ్ని జ్వాల కనుక ఒక చోట వెలుగుతోంది అంటే అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు అనే ఒక సూచన మానవుల్లో కలుగుతుందన్నమాట. అలా ఆ సాధకుడి యొక్క త్యాగానికి కూడా చిహ్నంగా ధుని వెలుగడం అడవిల్లోనూ అక్కడ కనిపించడం చూస్తే వీడు ఒక గొప్ప భగవద్భక్తుడు, సాధకుడు అని పూర్వం అనుకునేవారు. అలాగే సాయిబాబా, ఉపాసనీ మహారాజు కూడా ఈ ధుని వెలిగించారు.
అలాగే బాబా సాంగత్యంలో ఉండే కొంతమంది మస్తులు కూడా ఈ ధుని వెలిగించారు. అసలు ఈ అవతారంలో ధుని బాబా ఎందుకు వెలిగించారు అన్నది మనం తెలుసుకుందామండి. అసలు బాబా అంటారు, ఒకసారి తెలుగు సహవాసం జరుగుతూ ఉంటుంది. అది 12వ తారీఖున వస్తుంది. బాబా అంటారు, మీరు చాలా అదృష్టవంతులు అంటారు. ఎందుకంటే ఈ రోజు సాయంత్రం 6 గంటలకి మనందరం కూడా ధుని వెలిగించబోతున్నాం. కానీ ధుని అంటే ఏంటో మీకు తెలుసా అని బాబా ఒక సందేశం ఇస్తారు. మానవ మనసు అనంతమైన ఆలోచనలతో నిండి ఉంటుంది. ఈ మనసు పరిమితమైనది, కానీ దాని ఆలోచనలు అనంతమైనవి అంటున్నారు బాబా. కాబట్టి ఈరోజు ధునిలో మీ కోరికలు మరియు ఆలోచనలు దహనం చేయండి. కనీసం కామం, దురాశ లేదా కోపం అనే ఆలోచనలైనా దానిలో దహనం చెయ్యనివ్వండి అంటున్నారు బాబా. అందుకు ధుని. ధుని అంటే మన బలహీనతల్లో ఏదో ఒక బలహీనతని అందులో ఒక గంధం మొక్కను సాక్ష్యంగా అది ఒక మనకి ఒక నేను ఈరోజు కోపాన్ని వదిలేస్తున్నాను అని చెప్పడానికి మన లోపల అనుకుంటే కాకుండా ఈ ధుని సందర్భంగా బాబా చెప్పారు కనుక ఒక కోపాన్నో ఒక కోరికనో ఏదో ఒక బలహీనతని సింబాలిక్ గా ఆ గంధం ముక్క ద్వారా ధునిలో వేయడాన్ని వెయ్యండి అంటున్నారు. అందుకే బాబా ఏమంటారు, మీ బలహీనతలని నా పాదాల చెంత అర్పించండి అన్నారు. మనకందరికీ తెలుసు, బాబా దర్బారులో ఓసారి బాబా చాలా అసహనంగా నిరుత్సాహంగా ఉంటారు. ఈ రోజు నాకు కావాల్సింది ఎవరు ఇవ్వలేదు అంటే ఆ రోజు చాలా మంది మంచి మంచి బహుమతులు తీసుకొస్తారు, స్వీట్స్ పట్టుకొస్తారు, కానీ బాబా నేను హ్యాపీగా లేను అంటారు. అదేంటి బాబా మేము ఇన్ని తెచ్చాం కదా, మీకెందుకు హ్యాపీగా లేదు, మీకు కావాల్సిందే ఇస్తాం, ఏం కావాలి అని అడుగుతుంది మనలాంటి ఒక స్త్రీ. అడిగితే బాబా అంటారు, నేను పరిపూర్ణుడను, మీరు కూడా మీలో ఉన్న భగవంతుడు పరిపూర్ణుడు, కానీ మీలో మీరు క్రియేట్ చేసుకునేవి అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు, పువ్వులు, పళ్ళు, స్వీట్లు ఇవన్నీ కూడా నా క్రియేషనే నాకు ఇచ్చేసి నన్ను సంతోష పెట్టాను అనుకుంటున్నారు. కానీ మీలో మీరు క్రియేట్ చేసుకున్న వాటిని నాకు కావాలి అంటున్నారు. ఆ స్త్రీ ఆశ్చర్యపోతుంది, బాబా సృష్టికర్తవి నువ్వు, అన్నీ సృష్టించేవాడివి, మేమెలా సృష్టించగలము అంటే మీ బలహీనతలు అంటున్నారు బాబా. అందుకే బాబా ఏమంటున్నారు, మనసు పరిమితమైనదే కానీ ఆలోచనలే అనంతమైనవి అంటున్నారు. అంటే మనలో మనం క్రియేట్ చేసుకునే ఉంటాయి అరిషడ్వర్గాలండి. కామం, క్రోధం, లోభం, మోహం ఇవన్నీ కూడా, ఇవన్నీ నా క్రియేషన్ కాదు, మీరు క్రియేట్ చేసుకున్నారు కనుక వాటిని నా పాదాల దగ్గర అర్పించండి అన్నారు బాబా. అప్పుడు మీరేమవుతారు, మీరు కూడా పరిపూర్ణులవుతారు అని చెప్తారు. అంటే అందులో ఇంకో స్త్రీ అంటుంది, బాబా మరి మా ప్రేమని ఎలా వ్యక్తం చెయ్యాలి? మరి ఒక దండ తెచ్చో, ఒక స్వీట్ తెచ్చో, ఓ సహవాసుల్లో కూడా మనం బాగా డెకరేషన్ చేసుకుంటే మనకు ఆనందం, బాబాని సంతోష పెట్టాం అనుకుంటాం. ఇవన్నీ కూడా నీ సంతోషం కోసం మా సంతోషం కలగలిసి మేం చేస్తున్న ఈ ఏర్పాటు, మరి మీరు ఇది వద్దంటే ఎలాగా అంటే బాబా అంటారు, వీటి అవసరాలు కావలసిన వాళ్ళు ఉన్నారు అంటున్నారు. ఒక స్వీట్స్ అయినా, ఒక పళ్ళైనా ఇలా తెచ్చేసి. అందుకే బాబా కూడా ఒక ప్రేమికుడండి, సాధువో బాబా పేరు చెప్పి అన్నదానం చేస్తానంటాడు కొన్ని వేల మందికి. బాబా అంటారు, అది కాదు నువ్వు చేయవలసింది, పాలు యజ్ఞం ఏదో చేస్తానంటాడు. చేస్తానంటే బాబా అంటారు, ఆ పాలు తీసుకెళ్ళి అవసరమైన పేదలకెళ్ళి పంచిపెట్టు, అది ఉపయోగపడుతుంది అంటారు బాబా. అంటే మనం ఎంత వేస్ట్ చేస్తున్నామో, అవసరమైన వాళ్ళకి అవ్వకుండా అనవసరంగా ఎంత వేస్ట్ చేస్తున్నామో బాబా చెప్తూ, ఈ పువ్వులు, ఈ పళ్ళు, ఈ స్వీట్స్ ఇవన్నీ కూడా లేని వాళ్ళకి పంచిపెట్టమంటారు. ఆ లేని వాళ్ళలో కూడా నేనున్నానని భావించి వాళ్ళకి పంచిపెట్టండి, అప్పుడు నేను సంతోషిస్తాను. ఆ రకంగా కూడా నా సంతోషాన్ని మీరు కోరవచ్చు అన్నారు బాబా ఆ స్త్రీతోటి. కాబట్టి బాబా ఏమంటున్నారు, నేను సృష్టించింది నాకు ఇవ్వడం కాదు, మీలో మీరు సృష్టించుకున్నవి నా పాదాల దగ్గర ఆ బలహీనతల్ని అర్పించండి అన్నారు బాబా. పోతాం ఒక్క నిమిషం. అసలు ఈ దుని ఎప్పుడు ఏర్పాటైందో వాటి సంగతి కూడా మనం ఒక్కసారి తలుచుకుందామండి. అండి ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా అండి, ఇది ఒకసారి ఓపెన్ చేయరా, ఫొటోస్ తీస్తాను. అది ఎప్పుడంటే 1925 సంవత్సరం అండి. అప్పుడేంటి నవంబర్ మాసం. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ పైర్లన్నీ ఎండిపోయాయని, వర్షాలు లేక తాగే నీటికి కష్టపడుతున్నామని చాలా బాధపడుతూ బాబాను అర్థిస్తారు నీటి కోసం. బాబా అంటారు, సహనంతో ఉండండి అంటారు. సహనంతో ఉండండి అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. అయినా కూడా వర్షాలు పడవు. మళ్ళీ బాబా దగ్గరికి వచ్చి మళ్ళీ మొరపెట్టుకుంటారు. అప్పుడు బాబా అంటారు, అప్పుడు నవంబర్ 10వ తేదీ అండి, కరెక్ట్ గా ఈ రోజుకి 100 ఇయర్స్ అంటే ఇయర్ వేరైనా 1925 నవంబర్ 10న బాబా దుని వెలిగించారు కనుక ఈ 2025 నవంబర్ 10కి 100 ఇయర్స్ అయింది. ఆ రోజు బాబా ఏం చేస్తారంటే ఆ మండలితో కూర్చుని ఈ గ్రామస్తులు వస్తారు కదా, ఉపాసనీ మహారాజు యొక్క హారతి చేయించి ఒక గొయ్యి తవ్వించి అందులో అగ్నిని ప్రజల్వింపచేసి, భగవంతుడు మీ ప్రార్థన విన్నాడు, మీరు నేరుగా మీ ఇళ్లకు వెళ్ళండి అంటారు బాబా. అంటే వాళ్ళందరూ అది పాపం సీరియస్ గా తీసుకోరు. బాబా అంటారు, మీ ఇంటికి వెళ్ళిపోండి, వర్షంలో తడిసిపోతారు అంటే వాళ్ళు ఆగుతారు. అంటే కొంచెం సంశయం. అంటే బాబా చెప్పేసరికి ఇంకా వెళ్ళాలి కదా అని చెప్పి బలవంతాన, అంటే ఇక్కడి నుంచి పంపించేయడం కోసం బాబా అలా అంటున్నారేమో అని బలవంతాన వెళ్తారు. కానీ సగం దారిలోనే వాళ్ళు మొత్తం తడిసిపోతారండి. చాలా పెద్ద వర్షం వస్తుంది. అలా ఆకాశం అంత వర్షం పడ్డంతో కుంభవృష్టిగా దగ్గర దగ్గరగా 15 గంటల పాటు వర్షం పడింటండి. రైతులు చాలా ఆనందపడ్డారు. వారి పంటలన్నీ బాగయ్యాయి. చాలా సంతోషంగా బాబాకి కృతజ్ఞతలు తెలియజేశారు. అంటే వాళ్ళ కోసం బాబా వెలిగించిన ధుని ఇప్పుడు ఏమైంది, ప్రేమికులకది అద్భుతమైన వరంగా మారింది.
అది కూడా మనం తెలుసుకుందాం. ఆ రకంగా ప్రారంభించబడిన ధుని మెహ్రాబాద్లో ప్రతి నెల 12వ తేదీన సాయంత్రం వెలిగించడం జరుగుతుంది. మరి నవంబర్ 10ని కదా బాబా వెలిగించారు, మరి 12వ తేదీన ఎందుకు వెలిగిస్తున్నారు అంటే, కొన్నాళ్ళు వెలిగించాక ఈ ధుని బాబా మళ్ళీ వేరే ప్రదేశాలకు వెళ్ళేవారు కదా, అప్పుడు ఆగిపోయింది. తర్వాత మళ్ళీ బాబా వెలిగించమన్నాం, అప్పుడు నవంబర్ అది 12వ తారీఖు అవడం, దానివల్ల అప్పటి నుంచి బాబా 12వ తారీఖున దుని వెలిగించమని చెప్పడంతో మేము ఈ దుని వెలిగిస్తున్నామని ఇరిచి కూడా చెప్తారు. కాబట్టి నవంబర్ మళ్ళీ ఎప్పుడంటే ప్రతి నెల 12వ తేదీన ఈ దుని వెలిగించడం అన్న కార్యక్రమం మొదలైంది. మెహ్రాబాద్లో జరిగిన సహవాస కార్యక్రమాల్లో బాబా దుని వెలిగించి స్వయంగా తానక్కడ కూర్చుని దునిలో వేసే సమిధల ద్వారా ప్రేమికులు తమను వేధించే కోరికను గాని బలహీనతను గాని వదులుకొనుటకు నిర్ణయించుకోవలసిందిగా ఆదేశించారు. అదెప్పుడు? 1955లోనండి. బాబాయే స్వయంగా దుని వెలిగించి, ఇందాక చెప్పాం కదా తెలుగు సహవాసులతో బాబా ఉన్నప్పుడు బాబాయే స్వయంగా వెలిగించి ఏం చెప్తున్నారు? ఈ మీకు ఉన్న బలహీనతలు లేకపోతే కోరికలు ఏదైనా సరే ఏదో ఒకదాన్ని వదులుకోవడానికి నిర్ణయించుకోవాలి అని చెప్పారట. అట్టి కోరికను లేదా బలహీనతను వదులుకోవడంలో తన సహాయం ఉంటుందని బాబా చెప్పారు. మనకి కష్టం కదా, మన ప్రయత్నం చేస్తాం, అందుకే బాబా ఒక అడుగు వేస్తే 9 అడుగులు వేస్తాను అన్నది అందుకు. ప్రయత్నమే చేయకుండా నేను వదిలేసుకున్నాను అంటే ఎలాగా? కాబట్టి బాబా ఏం చెప్తున్నారు? నువ్వు నిజాయితీగా ఏదో ఒక దానిని వదిలేసుకుంటే కనుక అది ఇబ్బంది పెడుతున్నప్పుడు నా సహాయం నీకు అందుతుంది. అంటే దాన్ని జ్ఞాపకం చేయడము, తట్టుకునే శక్తిని ఇవ్వడము, ఏదో రకంగా ప్రభు సహాయం మనకు అందుతుందన్నమాట. కాబట్టి అనుభవపూర్వకంగా బాబా కృపతో చాలా మంది ఈ ప్రయత్నం చేశారండి, సక్సెస్ కూడా అయ్యారు. నేను కొంతమంది ద్వారా విన్నాను కూడా. కాబట్టి ఈ ధుని అన్నది ఆచరణ యోగ్యమే అని రాస్తున్నారు. అంటే ధుని వెలిగించడం అన్నది కర్మకాండ కాదు. బాబా చెప్పినట్లుగా బలహీనతనేదో దానిని వదులుకోవడానికి వాడే ఒక ఆచరణ యోగ్యమైన ధుని. ఇరిచిన ఒకళ్ళు అడుగుతారు, ఈ ధుని ప్రతి నెలా మీరు వెలిగిస్తున్నారు కదా, ఇది కర్మకాండ కాదా అంటే ఇరిచి ఎంత అద్భుతంగా చెబుతాడు అంటే అండి, అది కూడా మనం తెలుసుకుందాం. ఇరిచిని అడుగుతారు మండలి హాల్లో ఉన్నప్పుడు, ప్రతి నెల మీరు ఇలా ధుని వెలిగిస్తున్నారు కదా, అసలు ఈ ధుని ఎప్పుడు అలా బాబా వెలిగించారని చెప్తున్నారు కదా, మరి ఇది కర్మకాండ కాదా అంటే ఇరిచి మాటల్లో మనం తెలుసుకుందామండి. బాబా మెహరాబాదులో లేని సమయంలో ధుని వెలిగించబడేది కాదు. అయితే ఒకసారి బాబా బ్లూ బస్ టూర్ ముగించుకుని మెహరాబాద్కి తిరిగి రాగానే ధుని వెలిగించారు. ఆ రోజు 1941 డిసెంబరు 12వ తేదీ. అదే రోజున బాబా ప్రతి నెల 12వ తేదీన ధుని వెలిగించమని సూచించారు. ఆనాటి నుండి విడవకుండా ప్రతి నెల 12వ తేదీన ధుని వెలిగించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో బాబా గంధపు చెక్కల గురించి, సంస్కారాల భస్మీపటలం కావించడం గురించి కూడా చెప్పారు. బాబా అంటారు, అంటే ఈ గంధపు చెక్కలు ఇవి వేయడం గురించి కూడా ఏమని చెప్తున్నారంటే, తలోక గంధపు చెక్కను తీసుకుని ధునిలో వేయమని చెబుతూ, ఈ చెక్క ముక్క మీకున్న ప్రాపంచిక బంధాలకు సంకేతంగా బాబా చెప్తున్నారు. అంటే మన బలహీనతలు ఒక కోపం అనుకోండి, ఒక గంధపు చెక్క, ఒక కోరిక అనుకోండి, ఒక సింబాలిక్ గా అన్నమాట. అది అందులో వేసేటట్టుగా బాబా ఏర్పాటు చేశారట. భగవంతుని చేరేందుకు మీరు చేసే ప్రయాణంలో ఈ బంధాలు అవరోధంగా ఉంటాయి. కనుక బంధాలను అంటే బలహీనతలను అగ్నికి ఆహుతి చేస్తున్నాము అనే భావనతో ప్రతి వారు గంధపు ముక్కను అగ్నిలో వెయ్యాలి అన్నారు బాబా. బాబా యొక్క దైవీ ప్రేమలో మీ బంధనాలన్నిటినీ భస్మీపటలం చేయడానికి మీరు 12వ తేదీ వరకు ఆగవలసిన పని లేదు అంటున్నాడు ఇరిచి. బాబా ఏం చెప్పారు? మీ బలహీనతలన్నీ అందులో వెయ్యండి ఈ దుని దగ్గరికి వచ్చినప్పుడు అని అన్నారు. కానీ ఇరిచి ఎంత అద్భుతంగా చెప్తున్నాడంటే, కర్మకాండ అన్నాడు కదా, అంటే ఇరిచి చెప్తున్నాడు ప్రతి నెల 12వ తేదీన బాబా వెలిగించమనడానికి కారణం ఏంటంటే, మెహరాబాద్ అంతా కూడా అప్పుడు నిర్మానుష్యంగా సైలెన్స్ గా ఉంది. ఏదో ఒక హడావుడి జరిగితే గాని మానవులు గుర్తించరండి. ఇప్పటికీ అది జరగడానికి కూడా గల కారణం ఏమంటాడంటే ఇరిచి, అది ఒక బాబా స్మరణకి కారణమైంది. దుని గురించి అక్కడ ఏదో హడావుడి జరుగుతోందని జనాలు మోగడం ఒకటి, ఒక దుని కోసమే ఆ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరూ కూడా వస్తారటండి. ప్రతి నెల 12వ తేదీన ఒక 1000 మంది పైన వస్తారు ప్రతి నెల కూడా 12వ తేదీన. మనకు ఆశ్చర్యం వేస్తుంది, దుని కోసం రావడం ఏంటి, అమర్తిది జూలై 10th ఇదే ఇంపార్టెంట్ అనుకుంటాం. కానీ మహారాష్ట్ర సైడు ఈ దుని అంటే చాలా ఇష్టపడతారు, చాలా మంది వస్తారు కూడా. చాలా అద్భుతంగా జరుగుతుంది దుని, ప్రతి నెల కూడా ఒక వేడుకగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇరిచ్ అంటున్నాడు ఈ దుని గురించి. ఈ దుని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఇదే, ఏమిటంటే ఈ బంధాలన్నీ భస్మీపటలం చేయడం కోసం బాబా ఇచ్చిన అవకాశం కింద తీసుకోవాలి అంటూ ఈ అగ్నికి అర్పించుకోవాలని సాహసిస్తే వారు దానిలో ఆహుతి కాబడతారు. అంటే నేను అనేది పోతుందండి. అందుకే బాబా ప్రేమ ప్రేమ అన్నది కూడా కారణం అదే. ఈ ప్రేమ ఏమవుతుంది? ఇవ్వడమే కదా. అదే కనుక నేను ఉందనుకోండి, ఒక స్వార్థం, ఒక కోరిక, ఒక బలహీనత ఇవన్నీ ఉన్నాయంటే ఏమవుతుంది? అక్కడ నేనువే ఎక్కువ చూపించబడుతుంది. నా కంఫర్టు, నాకేంటి, నాకే కావాలి. కానీ అలా కాకుండా నేను ఒక కోపాన్ని ఇచ్చేస్తున్నాను బాబా, నీ పాదాల దగ్గర అర్పించేస్తున్నాను అనుకున్నాం అనుకోండి, దానివల్ల చాలా బెనిఫిట్లు వస్తాయన్నమాట. అక్కడ నేను ఏ భస్మీపటలం అయిపోతుందని చెప్తున్నాడు. ఏదో ఒక్క బలహీనత అంటే అన్ని బలహీనతలు తీయడం కష్టం. ఏదో ఒక బలహీనత కనుక నువ్వు తీసేసుకున్నావు అనుకో, మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయి అంటాడు బాబా. అంటే దాని వలన ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా అవగతం అవుతూ ఉంటుందండి జీవన ప్రయాణం. భగవంతుడు కూడా అవగతం అవడానికి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ ఇరిచి ఏం చెప్తున్నాడంటే ఈ అసత్యపు నేను భస్మీపటలమవుతుంది అంటున్నాడు. అప్పుడు మిగిలేదేంటి? సత్యమైన నేను, అదే భగవద్ అనుభవం అంటున్నాడు ఇరిచి. అంతేకాక దీనికి సంకేతమే దుని. అంతేగాని కేవలం కర్మకాండలతో కూడుకుని ఉన్న దుని దగ్గరికి వెళ్ళడంలో అంటే వెలుగుతున్న అగ్నిలో గంధముక్కలు వేయడం అర్థం ఏమిటని అనుకోకూడదు. అంటే ఇదేంటి ఇందులో ఇలా వేస్తున్నారేంటి, దీనికైనా అర్థం ఉందా, అసలు ఇది కర్మకాండ కాదా, ఇలా అనుకుంటూ ఉంటారు కదా. ఇలాంటివి ఏమీ ఆలోచించకండి అంటూ ఇరిచి చాలా అద్భుతంగా మనకి కొంచెం అవగతమయ్యేలా చెప్తున్నాడు ఇరిచి. అంటే 12వ తారీఖునే ధునిలోనే ఆ మెహరాబాద్లోనే వెయ్యాలి, నా బలహీనత అక్కడే వదులుకుంటాను అది కాదు అంటున్నాడు. ధుని వెలిగించమని బాబా మాకు చెప్పారు. ఆయన ఇచ్చ ప్రకారం విధేయులమై దానిని వెలిగిస్తూ ఆయనను గుర్తు చేసుకుంటాం మేము. ఎంత అద్భుతంగా ఇది చెప్తున్నాడు చూడండి. అదే మనమైతే, మనం అంటే మాయలో ఉన్నాం కనుక బాబా ఎందుకు వెలిగించమంటున్నావు నువ్వు, ఈ దుని ప్రతి నెల 12 వెలిగించాలా, ఇంకెప్పుడు వెలిగించకూడదా, ఇలాంటి ప్రశ్నలు వేసేవారు. కానీ మండలి కనుక, అందుకే మండలి అంటే మార్గదర్శకాలండి వాళ్ళందరూ కూడా. మా ఇరిచి కూడా చెప్తాడు, బాబా ఎందుకు ఏమిటని మేమేం అడగం, బాబా వెలిగించమన్నారు వెలిగిస్తున్నాం. కానీ దాని అంతరార్థం తర్వాత తర్వాత అర్థమైంది. ఎందుకంటే ప్రతి నెల 12వ తారీఖున అంటే మళ్ళీ జనవరి 31, జూలై 10 ఆ రోజుల్లోనే హడావిడి కాకుండా ప్రతి నెల 12వ తేదీన ఏదో ఒక హడావిడి అక్కడ జరిగితే కనుక జనాలకి ఇక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు అంటే దుని అగ్ని అంటే ఒక పవిత్రమైన భావన కలుగుతుంది కనుక సాధారణ మానవుడు కూడా ఆ దునివైపుకు మళ్ళుతాడనమాట. అలా బాబాను గురించి తెలుసుకుంటాడు. అది ఒక అద్భుతమైన చర్య అంటున్నాడు. దుని వెలిగించడం మెహరాబాద్లో ఒక అద్భుతమైన అవకాశం ఒక సాధకుడికి గాని ఒక మానవుడికి గాని అని చెప్తున్నాడు. ఒక గంధపు ముక్కను తీసుకుని మనం అగ్నిలో వేసినంత మాత్రాన అది దానంతట అదే మనకున్న బంధాలను అంటే బలహీనతలలో ఏదో ఒక దానిని భస్మం చెయ్యదు.
గంధం ముక్క వేసేసాను, రేపటి నుంచి నాకు కోపం పోతుంది అనుకుంటున్నావేమో, అలా ఏమీ జరగదు అని చెప్తున్నాడు. మనం బాబాను హృదయపూర్వకంగా గుర్తు చేసుకుంటే, నిష్కపటంగా మనం ఆయనకు సమర్పణ అయిన వారమైతే అప్పుడు మాత్రమే ఈ ధునిలో కనబడే అగ్ని కంటే కూడా గొప్పదైన అగ్నిని మనలోనే తయారు చేసుకోగలుగుతాం. అంటే హృదయం అనే అగ్నిగుండంలో వేయమంటున్నాడండి. మనం ఏదో సింబాలిక్ గా ఒక గంధం ముక్క అందులో వేసేసినా నీ బలహీనతలేం పోవు. కానీ బాబాను హృదయపూర్వకంగా గుర్తు చేసుకుంటూ ఆయనకు సమర్పణ అయిన వారమైతే అప్పుడు మాత్రమే ఈ దునిలో కనబడే అగ్ని కంటే కూడా గొప్పదైన అగ్నిని నీ హృదయంలో తయారు చేసుకోగలవు అంటూ అవగాహన లేకుండా చేసే ప్రతీదీ కర్మకాండలతో కూడిన చర్యగానే పరిగణింపబడుతుంది అని చెప్తున్నాడు. మనం దుని వెలిగించేస్తున్నాం, అందులో వేసేస్తున్నాం, కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదు, అది కర్మకాండే అవుతుందని చెప్తున్నాడు ఎరిచి. అవగాహన లేకుండా చేసే ప్రతీదీ కర్మకాండలతో కూడిన చర్యగానే పరిగణింపబడుతుంది. అయితే మీరు ఆ పనిని ఏ భావనతో చేస్తున్నారు అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరో చెప్పారని మీరు దుని వద్దకు వెళ్ళి ఒక గంధపు ముక్క వేసేద్దామనో, మీ తరపు నుండి ఏ ప్రయత్నం లేకుండానే మీకున్న బంధనాలలో అంటే బలహీనతలలో ఒకదాన్ని ఈ విధంగా వదిలించుకుందామనో మీరు భావిస్తే అది కేవలం తంతులతో కూడిన కర్మకాండే అవుతుంది. ఎంత స్పష్టంగా, ఎంత ఇదిగా బాబా ఇరిచి మనకు చెప్తున్నాడో చూడండి. అంటే ఒక కర్మకాండ కింద చేసేసి నా బలహీనత పోయింది అనుకుంటే అది మూర్ఖత్వమే అంటున్నాడు. అలాంటివి అసలు బాబా స్వీకరించరని చెప్తున్నాడు. నీ ప్రయత్నం నుండి ఏ ప్రయత్నం చేయకుండా నీ నుండి ఇవన్నీ నాకు వదిలించేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? అస్సలు కుదరదు అంటున్నాడు. అలా చేసినా కూడా బాబా ఎడల నీకు విశ్వాసం సరిపడా ఉంటే నీకున్న బంధాలు కొంతవరకు తగ్గుతాయి. అంటే బాబా మీద మనకున్న అచంచలమైన విశ్వాసం ఏమవుతుందంటే, చేసే ప్రతి పని బాబాకి అర్పించడం వల్ల ఏమవుతుందంటే న్యాచురల్ ఎగ్జిట్ అయిపోతాయని బాబా చెప్పారండి. నీకు అధికాధికమైన ప్రేమ అని ఎందుకు బాబా ప్రతిసారి అంటారు అంటే, ఈ అధికాధికమైన ప్రేమ ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మనలోని బలహీనతలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయండి. మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఇదివరకు ఉన్నట్టుగా నేను లేను అని మనకే తెలిసిపోతూ ఉంటుంది. ఇదివరకు కరోనా ముందు బాబా ప్రేమికులు వేరు, కరోనా తర్వాత బాబా ప్రేమికులు వేరండి. అప్పుడు బాబా ప్రేమికులు కొంతవరకే బాబా గురించి తెలిసేది, కొంతవరకే అంటే జీవితంలో కొన్ని నిమిషాలు ఒక గంటో బాబాతో ఉండేవాళ్ళమేమో. కానీ ఇప్పుడు అలా కాదు. ఎంత అద్భుతమైన అవకాశం. కొన్ని గంటలు ఆయన సాన్నిధ్యంలో గడిపే భాగ్యం మనకు కలిగిస్తున్నాడు అంటే మనకున్న ఆ తపన ఆయన గ్రహించాడు కనుక మనం రోజూ ఆయన గురించి వినే అదృష్ట భాగ్యవంతులమయ్యాం. అందుకే ఇరిచికుడు కూడా అదే అంటున్నాడు. ఒక తంతుగా కాకుండా నువ్వు కనుక ఆయన మీద అచంచలమైన విశ్వాసం చూపిస్తే నీకున్న బంధాలు కొంతవరకు తగ్గుతాయి అంటూ బంధాల నుండి ఆత్మకు స్వేచ్ఛ ప్రసాదించడంలో ఉద్దేశం ఏమిటి అంటే మన ప్రియతముణ్ణి మనసారా హృదయపూర్వకంగా తలుచుకునే పూర్తి స్వేచ్ఛ మనందరికీ ఉంది. మనం ఎక్కడున్నా ఇప్పటి నుండి మన ప్రియతముణ్ణి తలుచుకోవడం ప్రారంభిద్దాం. అంటే ఓ దుని వెలిగిస్తేనే, ఆ దునిలో గంధం చెక్క వేస్తేనే మన బలహీనతలు పోయాయి, బాబాని తలుచుకున్నాం, బాబాతో ఉన్నాం అని అనుకుంటున్నారేమో. అలా ఏమీ లేదు, మనకి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఆఖరికి బాత్రూంలో కూడా తలుచుకోమన్నారు బాబా. కాబట్టి ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నాడంటే మనం ఎక్కడున్నా ఏ చోట ఉన్నా కూడా ప్రియతముణ్ణి తలుచుకోవడం ప్రారంభించాలి అంటూ ఈ ధుని కూడా బాబాను గుర్తుంచుకునేందుకు మరో అవకాశం. అందుకే ఇంపార్టెంట్ డేట్స్ అయినా మనం తలుచుకుని ఇలా సెలబ్రేట్ చేసుకుంటే అండి మరింత హృదయం గట్టిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ డేట్ రాగానే లేకపోతే ఆ సబ్జెక్ట్ తెలుసుకుంటే బాబా మీద మనకి మరింత ప్రేమ కలుగుతుంది. అంటే ఎంత సులువు చేసేసాడు బాబా ఆధ్యాత్మిక మార్గాన్ని అన్నది మనకి అవగతమవుతూ ఉంటుంది. మన మనస్సును ఆయనపై లగ్నం చేసుకోవడానికి ఇది ఒక తరుణం. యథార్థమైన ధుని అంటే మానవుని హృదయంలో భగవంతుని యందు ఉండే ప్రేమాగ్ని. మనకు ధైర్యం ఉంటే ప్రతిరోజు ప్రతి క్షణం మన బంధాలను ఆ అగ్నిలో విసిరివేయవచ్చును. కేవలం బంధాలనే కాదు, మనకు మనమే ఈ అగ్నికి ఆహుతి కావచ్చును. అదే నిజమైన ధుని. అంటే ధుని అంటే మనకి ఇలా అర్థమైంది. బాబా ఇరిచి చెప్పాడు చాలా అద్భుతంగా. బాబా కూడా అందుకే నువ్వు చేసే ప్రతి కర్మ నాకు అప్పగించు, అప్పుడు నా బాధ్యత అయిపోతుంది అన్నారండి ఆయన. బాబా అలా చెప్పారు. ఇది చింత ఇంకా అద్భుతంగా ధుని అంటే ఎక్కడో మెహరాబాద్లో వెలిగిస్తేనే ధుని కాదు, నీ హృదయం అనే ధునిని వెలిగించు. రోజు నువ్వు చేసే ప్రతి కర్మ అందులో వేసేసేయ్, అప్పుడు అది ఆయన బాధ్యత అయిపోతుంది. అదే నిజమైన ధుని అంటున్నారు. ధుని అంటే ఏంటో బాబా ఇరిచి ఇంత అద్భుతంగా మనకి చెప్పినప్పుడు ఆ ధునిలో మనం వేసేటప్పుడు ఏదో ఒక బలహీనతని వదులుకోవడానికి ప్రయత్నం చేయడం కోసమైనా అప్పుడు ఆ చర్య చేసినప్పుడైనా మనం గుర్తు చేసుకుని అలా చేయడానికి మనం ప్రయత్నం చేయాలండి. కాబట్టి ఈ మనకున్న బలహీనతలు అంత గమ్మున వదలవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత హైప్గా ఉంటుంది. ఒక్కొక్కరికి గమ్మున కోపం వచ్చేస్తుంది. ఒక్కొక్కరికి అంటే స్పందించరు, దేన్ని కూడా సీరియస్ గా తీసుకోరు. ఒక్కొక్కరికి కోరికలు ఎక్కువ ఉంటాయి, అంటే దానికి అంతం ఉండదు. అలా ప్రతిదీ కూడా బలహీనత లేకుండా ఏ మానవుడు ఉండడు కనుక ఇరిచి చెప్పినట్లుగా ఈ బలహీనతలు పోగొట్టుకోవడం కోసమైనా అధికాధికంగా ఆయన్ని ప్రేమించి బాబా చెప్పినట్లుగా మార్నింగ్ లేచి నుంచి నైట్ పడుకునే వరకు మనం చేసే ప్రతి కర్మని మన హృదయం అనే అగ్నిగుండంలో అంటే ఆ ధునిలో వేయడానికి ప్రయత్నం చేద్దామని అంటే ఆయనకి సమర్పించడమే కనుక. కాబట్టి ఈ ప్రీతమ అవతార్ మెహర్ బాబా 1925 నవంబర్ తేదీన ఈ ధుని వెలిగించడం, అది 100 ఇయర్స్ అవ్వడం, ఆ సెలబ్రేషన్స్ అన్ని మెహరాబాద్ లో చాలా అద్భుతంగా జరుపుకోవడం, దాన్ని మనం తలుచుకోవడం నిజంగా మన అదృష్ట భాగ్యశాలులమండి. దీని యొక్క భావాన్ని మనకి ఇరిచి ద్వారా మనం తెలుసుకున్నాం కనుక ధుని అంటే బలహీనతను వదుల్చుకునేది అండ్ బాబాని గుర్తు చేసుకునేది అని మాత్రం మనం ఎప్పుడూ గుర్తుంచుకుందాం. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి జ్యోతి గారు.